ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనే సంస్థ అవినీతి సూచి రెండు వేల ఇరవై మూడును విడుదల చేసింది. ఈ యొక్క సూచీలో భారత్ రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో మరింత దిగజారింది. రెండు వేల ఇరవై రెండులో నలభై పాయింట్లు సాధించిన భారతదేశం రెండు వేల ఇరవై మూడులో ముప్పై తొమ్మిది పాయింట్లకే పరిమితమైంది. మొత్తం నూట ఎనభై దేశాల్లో భారత్ తొంభై మూడవ స్థానంలో నిలిచింది. ప్రభుత్వ స్థాయిలో అవినీతి ఏ మేరకు ఉందో నిపుణులు, వ్యాపారవేత్తల అభిప్రాయం తీసుకొని ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సున్నా నుంచి వంద మధ్య పాయింట్లను కేటాయిస్తుంది. సున్నా అయితే అవినీతి ఎక్కువని, వంద అయితే అవినీతి రహితమని ఈ యొక్క ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ పేర్కొంది. పొరుగును ఉన్న పాకిస్తాన్, శ్రీలంక వరుసగా నూట ముప్పై మూడు, నూట పదిహేను ర్యాంకులతో నిలిచాయి. చైనా డెబ్బై ఆరో స్థానంలో ఉంది. ఆసియా పసిఫిక్ ప్రాంతంలోని ముప్పై ఒక శాతం దేశాలు అవినీతి సూచీలో నలభై ఐదు కంటే తక్కువ పాయింట్లతో ఉన్నాయని ఈ యొక్క ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ పేర్కొంది. ఆసియా పసిఫిక్ ప్రాంతంలో న్యూజిలాండ్ మూడు, సింగపూర్ ఐదో ర్యాంకులు సాధించాయి. ఉత్తర కొరియా నూట డెబ్బై రెండవ ర్యాంకులో, మయన్మార్, ఆఫ్ఘనిస్తాన్ సంయుక్తంగా నూట అరవై రెండవ స్థానంలో నిలిచాయి. ప్రపంచవ్యాప్తంగా అవినీతి రహిత దేశంగా డెన్మార్క్ నిలిస్తే రెండో స్థానంలో ఫిన్లాండ్ ఉంది. అత్యంత అవినీతిమయమైన దేశంగా సొమాలియా ఆఖరి స్థానంలో నిలిచింది. సో ఈ యొక్క అవినీతి సూచీలో భారత్ యొక్క ర్యాంకు నూట ఎనభై దేశాల్లో తొంభై మూడవ స్థానంలో నిలిచిందని అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? Thank you.